ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు మండ్రు శ్రీనివాస కుమార్. నా యొక్క మాతామహులు పంచుమర్తి వెంకట సుబ్బారావు. ఈయన ఉయ్యూరు వాస్తవ్యులు. ఈయన పుచ్చలపల్లి సుందరయ్య గారికి ముఖ్య అనుచరుడు. ఎప్పుడైతే పుచ్చలపల్లి సుందరయ్య గారు వివాహానికి భార్యాభర్తలు ఇరువురు కూడా వారికి సంబంధించినటువంటి ఆస్తులకు వారసులు ఉండకూడదని వివాహానికి ముందే ఆపరేషన్ చేయించుకొని కలిసి ఉద్యమ స్ఫూర్తితో ముందుకి నడిచారో అప్పుడే మా తాతగారు యావదాస్తిని కమ్యూనిస్టు పార్టీకి వ్రాసి ఇచ్చారు. మా అమ్మగారి పేరు విప్లవం. పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా మూమెంట్లో పుట్టడం మూలన ఆ పేరు పెట్టారు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఆ త్యాగధనుల త్యాగం ఈరోజు కమ్యూనిస్టు పార్టీ నాయకుల్లో ఉన్నదా అనుమానం వస్తుంది. ఇక్కడ మంగళగిరిలోనే ఒక ప్రముఖ కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన మండల స్థాయి నాయకుడు, వారి తమ్ముడు, వారి అక్కగారు నా దగ్గర డబ్బులు దాచుకుంటాము అని చీటీ పాట వేశారు. ఈయన హామీ ఉన్నారు. అయితే చీటీ పాడుకున్నారు. డబ్బులు అడిగితే తగాదా పెట్టుకొని డబ్బులు కట్టడం మానేశారు. ఈ పెద్ద మనిషికి, ఈ మండల స్థాయి నాయకుడికి, ఆత్మకూరులో ఉండే ఈ నాయకుడికి ఎన్నోసార్లు మొరబెట్టుకున్నా, ఒక్క రూపాయి కూడా జమ చేయలేదు. సరే, నాకున్న పరిచయాలతో జిల్లా స్థాయి నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులందరితో ఇది మంచి పద్ధతి కాదండి, కమ్యూనిస్టు పార్టీలో ఉండి ఇలా చేయటం కరెక్ట్ కాదండి అని చెబితే వాళ్ళందరూ కూడా నాకు న్యాయం చేయలేదు. పార్టీ కోసం ఆస్తులు త్యాగం చేసినటువంటి కుటుంబంలో నుంచి వచ్చి కమ్యూనిస్టు భావజాలంతో పేదల ఉద్ధరణ కోసమే నా వంతుగా నేను కృషి చేస్తూ జీవిస్తూ ఉన్న క్రమంలో మనస్సుకు చాలా బాధ కలిగింది. ఇటువంటి వాళ్ళ ఇప్పుడు కమ్యూనిస్టు పార్టీని నడిపిస్తూ ఉన్నారా అని బాధ వేసి ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఎవరు మనస్సు నొప్పించడానికి కాదు, నా ఆవేదనని అర్థం చేసుకోండి. కమ్యూనిస్టులు పేదవాడి గొంతుక, అన్యాయానికి వ్యతిరేకంగా న్యాయం వైపు నిలబడి పేదవాడికి న్యాయం చేసేటువంటి ఒక దిక్సూచిగా ఉండాలనేది నా యొక్క అభిమతం. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.